తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Bye bye Jagan. Bye bye Jagan.
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు pawan kalyan.
AP ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసినటువంటి kutami, ఎన్డీఏ kutami దూసుకు వెళ్తుంది. దాదాపుగా 150 స్థానాలకు పైగా మెజారిటీతో ఆధిక్యతలో దూసుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఏపీలో ఈ kutami ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది. అయితే ఈ అనూహ్య అంటే బంపర్ రికార్డు, సూపర్ హిట్ విక్టరీని కొట్టడానికి మెయిన్ రీజన్ pawan kalyan. Pawan kalyan వల్లే ఈ kutami ఇలా ఈ స్థాయిలో మెజారిటీని సాధిస్తుందని రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా
Bye bye Jagan. Bye bye Jagan.
అందుకు ఒకసారి మనం పరిశీలిద్దాం. అంటే pawan kalyan జనసేన పార్టీ పోటీ చేసినటువంటి 21 అసెంబ్లీ స్థానాల్లో దాదాపుగా 19 స్థానాల్లో స్పష్టమైనటువంటి లీడ్తో కొనసాగుతోంది జనసేన పార్టీ. మిగిలినటువంటి 2 స్థానాలు ఎక్కడైతే లోక్సభ స్థానాల్లో పోటీ చేసినటువంటి 2 స్థానాలు ఉన్నాయి, ఈ 2 స్థానాలు కూడా జనసేన పార్టీ కైవసం చేసుకుంటుంది. అసలు మొత్తం ఈ సినారియో అంతా కూడా ఒకసారి మనం పరిశీలిస్తే ఖచ్చితంగా pawan kalyan వల్లే ఈ స్థాయిలో రికార్డు విక్టరీని సాధించడానికి కూటమికి సాధ్యమైందనేది కూడా మనం చాలా స్పష్టంగా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా pawan kalyan ఒకే మాట చెబుతూ వస్తున్నారు, తాను రాజకీయాల్లో కొనసాగడానికి నేను ఒక ప్రత్యేకమైనటువంటి నినాదంతో, ప్రత్యేకమైనటువంటి ఒక వ్యూహంతో, అలాగే ఒక మంచి భవిష్యత్తు కావాలనేటువంటి ఉద్దేశంతోనే తాను పాలిటిక్స్ లోకి అడుగు పెట్టానని pawan kalyan మొదటి నుంచి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆయన గతంలో 2014లో ఆయన పార్టీని స్థాపించిన టైంలో ఆయన ఒకే ఒక్క మాట చెప్పారు. ఆ టైంలో ఇప్పటికిప్పుడు తాను క్యాడర్ని సిద్ధం చేసుకోవడానికి కావచ్చు, లేదంటే ఎన్నికల్లో పోటీ చేయడానికి అవసరమైనటువంటి కసరత్తును తాను ఇంకా పూర్తి చేయలేదు కాబట్టి ఎన్నికల సమయానికి కొన్ని నెలల ముందే తాను పార్టీని స్థాపించాను కాబట్టి బేషరతుగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నానని ఆయన 2014లో చెప్పడం జరిగింది. అందులో భాగంగా 2014లో ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే జనసేన పార్టీ, ఇదే బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయడంతో 2014లో ఖచ్చితంగా ఎన్డీఏ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత pawan kalyan పార్టీని స్థాపించిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఆయన బేషరతుగా మద్దతు తెలపడంతో గతంలో కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఆ తర్వాత 2019లో మూడు పార్టీలు కూడా విడిపోయి వేరువేరుగా పోటీ చేయడంతో వైసీపీ చాలా రికార్డు మెజారిటీతో 151 స్థానాలతో వైసీపీ గెలిచినటువంటి విషయం మీకు తెలిసింది. అయితే ఇప్పుడు అంటే 2019లో అనేక చోట్ల పోటీ చేసినప్పటికీ కేవలం ఒకే ఒక్క స్థానంలో మాత్రమే జనసేన పార్టీ గెలుపొందింది. అయితే ఈసారి మాత్రం pawan kalyan తాను తీసుకున్నటువంటి నిర్ణయం చాలా వ్యూహాత్మకంగా ఆయన వెళ్లారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయ పరిణితి చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా pawan kalyan వ్యవహరించారని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే pawan kalyan మొదటి నుంచి కూడా 50 స్థానాల్లో పోటీ చేస్తారు, జనసేన పార్టీకి ఆయన దాదాపుగా కూటమిలో 50 స్థానాలను అడుగుతారు అనేటువంటి డిమాండ్ అటు పార్టీ వైపున ఉన్నటువంటి నాయకులు కావచ్చు, క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులందరూ కూడా కోరారు. కానీ ఆయన మొదటి నుంచి ఒకే మాట చెప్పారు, ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీని గద్దె దించాలి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ఆ పీఠం నుంచి, ఆ కుర్చీ నుంచి దించడమే ఏకైక లక్ష్యం తనకు అంటూ ఆయన మొదటి నుంచి కూడా చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా తాను ముందుకు వెళ్తున్నాను, అందులో భాగంగానే ఖచ్చితంగా ఆ పార్టీలు కలిసి వచ్చేటువంటి పార్టీలతో కలిసి ముందుకెళ్తానంటూ ఆయన గతంలోనే, అంటే ఎన్నికలకు 2 ఏళ్ల ముందే జనసేన పార్టీ ఆవిర్భావ సభలోనే ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి. అప్పుడు అందరూ కూడా రాజకీయ విశ్లేషకులు, అన్ని పార్టీల నాయకులందరూ కూడా నోరెళ్ల పెట్టారు. ఎందుకంటే pawan kalyan తీసుకునేటువంటి ఈ నిర్ణయం నిజంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయమేనా అంటూ అందరూ కూడా అప్పుడు కాస్త విమర్శలు చేసినటువంటి పరిస్థితి. అయితే తర్వాత pawan kalyan నేరుగా ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం చాలా బలంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్లాలనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అందులో భాగంగానే chandrababu నాయుడిని అరెస్టు చేసిన తర్వాత నేరుగా రాజమండ్రి జైలుకు వెళ్లి ఆయన chandrababu ను పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా ముందు pawan kalyan ప్రకటించేశారు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కూటమితో వెళ్ళబోతున్నాయి, వైసీపీని ఎదుర్కోబోతున్నాయి, ఖచ్చితంగా వైసీపీని గద్దె దించడమే తమ ఉమ్మడి లక్ష్యం అంటూ కూడా pawan kalyan చెప్పినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి ఒక్కసారిగా ఏపీ పాలిటిక్స్ అన్ని కూడా మారిపోయాయని చెప్పాలి. అప్పటి నుంచి ఒక్కసారి అందరూ కూడా, అంటే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు కలుస్తాయా, ఈ రెండు క్యాడర్లు కలుస్తాయా, కలిస్తే నిజంగా జనసేన పార్టీకి ఆ స్థాయిలో సీట్లు ఇస్తారా, అప్పటి వరకు కూడా ఆ pawan kalyan సీఎం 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 అంటూ నినాదాలు చేసినటువంటి క్యాడరు, కార్యకర్తలు, అభిమానులు ఒప్పుకుంటారా, ఇలాంటి అనేక అనుమానాలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెడుతూ pawan kalyan ఒకే ఒక డేరింగ్ స్టెప్ తీసుకున్నారు. అక్కడి నుంచి కూడా మొత్తం రాజకీయ సినారీ అంతా కూడా ఏపీలో మారిపోయింది. ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీ కూటమికి ఒక్కసారిగా ఆదరణ పెరిగిందనే చెప్పాలి. ఓవైపు ఆ chandrababu నాయుడిని జైల్లో వేసిన తర్వాత వచ్చినటువంటి సింపతి, అదేవిధంగా pawan kalyan కూటమికి సపోర్ట్ చేయడం, కూటమిలోకి రావడంతో ఒక్కసారిగా ఈ కూటమికి బలం వచ్చిందనే చెప్పాలి. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం కూడా చేసినటువంటి పొరపాట్లు, పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా అభ్యర్థులను అనేక చోట్ల మార్చడం, జిల్లా కాని జిల్లాలకు పంపడం, నియోజకవర్గం కాని నియోజకవర్గానికి పంపడం, ఇలా అనేక కారణాలన్నీ కూడా ఈ కూటమికి కలిసి వచ్చాయి. చివరగా మరొక విషయం, ఎందుకంటే టీడీపీ జనసేనతో పాటుగా ముఖ్యంగా pawan kalyan మొదటి నుంచి కూడా చెప్తున్నారు. అప్పటి వరకు కూడా ఆ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి pawan kalyan తెలంగాణ ఏదైతే జనసేన పార్టీ ఆవిర్భావ సభలో చెప్పారో ఖచ్చితంగా మూడు పార్టీలు కలిసి వెళ్తాయని చెప్పారో అదే స్థాయిలో pawan kalyan మూడు పార్టీలను కలిసే విధంగా కూడా చాలా గట్టిగా ప్రయత్నాలు చేశారు. బీజేపీ పెద్దలను ఒప్పించారు. అప్పటి వరకు ఎడమొహం పెడమొహంలా ఉన్నటువంటి బీజేపీ టీడీపీ ఒక్కసారిగా కలిపే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా మోడీని ఒప్పించారు, అమిత్ షాను ఒప్పించారు. సో టీడీపీతో కలిసి నడవడానికి కూడా pawan kalyan చాలా కీలకమైనటువంటి అడుగులేశారు. బీజేపీ వచ్చిన తర్వాత ఈ బలం మరింత పుంజుకునిందనే చెప్పుకోవాలి. ఎక్కడైనా కూడా ఎన్నికల సమయంలో పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా కీలకంగా మనం చెప్పాలి. ఎందుకంటే ఆ పార్టీకి ప్రజల్లో ఆదరణ ఉండడం వేరు, బలం ఉండడం వేరు, కానీ ఎన్నికలను నిర్వహించుకోవడం అనేది మాత్రం చాలా కీలకం అని చెప్పాలి. ఇక్కడే బీజేపీ సహకారం ఈ కూటమికి చాలా కలిసి వచ్చిందని చెప్పాలి. ముఖ్యంగా అధికారులు ఎవరైతే వైసీపీకి ఫేవర్గా ఉన్నటువంటి అధికారులు ఉన్నారో వారందరినీ కూడా బదిలీ చేయడం, ఎవరైతే వైసీపీకి, వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ నాయకులందరూ కూడా అండగా వస్తూ వచ్చినటువంటి కొంతమంది పోలీసు అధికారులు వారిని కూడా వేరే చోట్లకు బదిలీ చేయడం, ఇవన్నీ కూడా ఒక్కసారిగా ఎన్డీఏ కూటమికి కలిసి వచ్చాయనే చెప్పాలి. సో pawan kalyan తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్లే ఇప్పుడు కూటమికి ఈ స్థాయిలో భారీ మెజారిటీ రావడానికి main reason Pawan Kalyan. So Pawan Kalyan AP politics లో మరొక్కసారి ఆయన పవర్ స్టార్ గా మారబోతున్నారు. రేపు pawan kalyan వేసేటువంటి అడుగులు, pawan kalyan తీసుకునేటువంటి నిర్ణయం ఏ స్థాయిలో ఉంటుంది, ఏ విధంగా ముందుకు ఆయన పార్టీని తీసుకువెళ్తారు. కేవలం 21 స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసినటువంటి pawan kalyan దాదాపుగా 19 నుంచి 20 స్థానాల్లో ఆ పార్టీ గెలిచే పరిస్థితిలో ఉంది. 95% విక్టరీతో జనసేన పార్టీ దూసుకుపోతుంది. సో రేపు టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల kutami ద్వారా ఏర్పాటయ్యేటువంటి ప్రభుత్వంలో జనసేన పార్టీ అధినేత pawan kalyan ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నారు? సో pawan kalyan ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ ని మార్చేశారని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. Thank you so much.
Bye bye Jagan. Bye bye Jagan.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.